కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర క్రీడా విధానంలో వినూత్న మార్పుల శ్రీకారం చుట్టామని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. హనుమకొండకు కొత్తగా మంజూరైన క్రీడా పాఠశాలను జేఎన్ఎస్ స్టేడియంలో తాత్కాలికంగా ప్రారంభించారు. క్రీడాకారులను ప్రోత్సహించడంలోనూ తెలంగాణ ఎప్పుడూ ముందుంటుందని ఆయన అన్నారు. రానున్న ఒలింపిక్స్లో తెలంగాణ నుంచి ఎక్కువ మంది క్రీడాకారులు పాల్గొనాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని పేర్కొన్నారు.
ఎవరు ప్లేయర్స్ అక్కడికి పోవాల్సిన అవసరం లేదు, కరీంనగర్ పోవాల్సిన అవసరం లేదు, ఆదిలాబాద్కి పోవాల్సిన అవసరం లేదు, హకీంపేటకి పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ 80 మందితో 132 కోట్లతో ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఇక్కడ ఒక మంచి పొటెన్షియాలిటీ ఉంది. ఇక్కడ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో తీసుకున్న నిర్ణయం. రాష్ట్రం, ఈ దేశం, మన ప్రియ ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఇంత 140 కోట్ల జనాభా కలిగిన మన భారతదేశంలో 4 కోట్ల జనాభా కలిగిన మన తెలంగాణలో, మన తెలంగాణ అంతా లేనటువంటి సౌత్ కొరియా పోయిన ఒలింపిక్స్ లో 36 గోల్డ్ మెడల్ తీసుకున్నది. ఇది చాలా బాధ కలిగించే సందర్భం. కాబట్టే ఈసారి మన ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మా అందరినీ కూర్చోబెట్టి స్పోర్ట్స్ ఏ విధంగా ఉండాలి, స్పోర్ట్స్ స్కూల్ ఎట్లా ఇక్కడ ఇవ్వాలి, at the same time grounds ఎట్లా ఉండాలి, కోచ్లు ఎట్లా ఉండాలి, పీఈట్లు ఎట్లా ఉండాలి, కోచ్లకు కోచింగ్ ఎట్లా ఇవ్వాలి, ఇక్కడ నుంచి పిల్లల్ని సీఎం కప్ పేరు పెట్టి గ్రామ స్థాయికి మండలం, మండలం స్థాయికి నియోజకవర్గం, నియోజకవర్గం కించి జిల్లా స్థాయి, ఆ నుంచి రాష్ట్ర స్థాయి, నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్ ఎట్లా ఆడిపియాలి, ఆడిపించడం ఒకటే కాకుండా ప్రోత్సాహకాలు ఎట్లా ఇవ్వాలి. ఈరోజు స్పోర్ట్స్ మీరు ప్రపంచం మీకు చూడాలంటే మీరు ఒకవేళ ఈ సదవకాశాన్ని మిస్ అవుతే జీవితంలో మీరు ఎప్పుడు బాగా కాలేరు.